హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మనకు ఒక మంచి సైట్ వచ్చిందండి. విలేజ్ పక్కనే బోర్ తోటి ఫుల్ వాటర్ ఉంది. ఎకరానికి సరిపోయే వాటర్ ఉన్నాయండి. ఈ తోట వచ్చేసి 1 ఎకర్ ఉంది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. రైతు దగ్గర నుండే భూములు కావాలనుకునేవారు మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఎప్పుడైనా కానీ బయ్యర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ ఉంటాయి మన దగ్గర.
Audio Jungle.
కానుకొని అది విలేజ్ అండి. ఈ విలేజ్ కానుకొని ఒక మామిడి తోట వచ్చింది అమ్మకానికి. ఇది ఎంట్రన్స్, ఇది గేట్. ఇది చుట్టూ జాలి మన వైరింగ్ ఫెన్సింగ్ ఉంది కడ్డీలతోటి. మనకు 8 నుంచి 10 సంవత్సరాల మొక్కలు ఇవి. విలేజ్ పక్కనే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉందండి. ఒక బోర్ ఉంది ఇందులో, గేట్ తోటి ఉంది. సైట్ అయితే చాలా బాగుంది. జనగాం జిల్లా నుండి జస్ట్ 14-15 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. Clear title property. 1 acre చాలా మంది అడుగుతున్నారు అండి, ఎకరం తోట కావాలి అని అడుగుతున్నారు. ఆ ఎకరం తోట కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటరు. ఇందులో సపోటా కూడా ఒక 5 మొక్కలు ఉన్నాయి, పెద్ద చెట్లు. ఇది సపోటా లైన్. ఇది సైట్ అయితే చాలా బాగుంది. టైటిల్ పరంగా క్లియర్ అండి. విలేజ్కి ఆనుకొని ఒక బోరు తోటి మామిడి తోట 1 ఎకర్ మనకు సేల్కి వచ్చింది. చాలా బాగుంది. మనకు హైదరాబాద్ నుంచి జస్ట్ 100 లోపే, 100 లోపే ఫుల్ వాటర్ తోటలో. విలేజ్ వెనకాలనే ఎకరం తోట ఒక బోర్ తోటి బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది తోట. ఇందులో సపోటా చెట్లు కూడా ఉన్నాయండి. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. మెయింటెనెన్స్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. మండల్ టౌన్ నుంచి మనకు ఒక 4 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 14-15 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి 100 కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఇది సైటు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది.